సిగ్గు, శరం, లజ్జ అనేది మూడు కనుక్కుంటే మాట్లాడొద్దు, వాళ్ళ అర్హత లేదు వాళ్ళకు. మీ ఉదాహరణకు కాజీపేట బ్రిడ్జ్ ఆగిపోతేనే ఇంతవరకు స్టార్ట్ చేయలేని ఎదవలు మాట్లాడితే అర్హత ఉన్నదా? రోడ్లు ఇన్ని మునిగిపోతుంటే మేము గతంలో ఇరవై ఐదేళ్ల కింద కుమారు గుంటి కుమారస్వామి పోసిన రోడ్ ఇది.
అదే కొమరన్న పోషిండు సార్.
సిగ్గు అనిపించట్లేదు చెప్పుకోవటానికి. మీరు బీజేపీ వాళ్ళు చాలా మాట్లాడతారు డబుల్ ఇంజన్ డబుల్ ఇంజన్ అని చెప్పి. పదేళ్ళు బీఆర్ఎస్ బీజేపీ ఉన్నది కదా, డివిజన్ తేలేని దద్దమ్మలా ఎందుకు తేలేకపోయిన చెప్ప జవాబు చెప్పండి కాజీపేట ప్రజలకు. మేము ఇవాళ కాజీపేటకు హాస్పిటల్ విషయంలో కానివ్వండి, బస్ స్టాండ్ విషయంలో కానివ్వండి, బ్రిడ్జ్ విషయంలో కానివ్వండి, దినం తప్పించి దినం మేము వీటి మీద మేము పర్యవేక్షిస్తున్నాం. ఇవాళ ఇన్ని రోడ్లు పోస్తున్నాం, ఎందుకు పోయలేకపోయినారు మీరు? మేము ఇస్తున్న లైబ్రరీని కూడా ఇయ్యలేకపోయినారు, ఇయ్యాలి ఇచ్చలేకపోయినారు మీరు. ఇవాళ మేము ఇచ్చిన వాటిలల్లా ఆడవాళ్ళు బస్సులలో ఎక్కి ప్రయాణం చేయట్లేదా? ఐదు వందల సిలిండర్ రావట్లేదా? ఇంకేం రావట్లేదు. ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి రేపటికి, ఇవాటికెళ్ళే. ఇవన్నీ మేము చెప్పిన ఆరు వాటిల్లో భాగాలు కావా ఇవి? మేము ఫ్రీ కరెంట్ ఇవ్వట్లేదు ఇక్కడ, జీరో జీరో బిల్లు. మేము ఒక్కటి అడుగుతాను, మీకు సిగ్గు శరం ఉంటే ఇవాళ మీరు కేజీ టు పీజీ ఉచితంగా చేస్తా అన్నారు, చదివిస్తా అన్నారు, ఇచ్చిండ్రా? పదేళ్ళు గడిచింది. దళితులకు మూడు ఎకరాలు ఇస్తా అన్నారు, ఇచ్చిండ్రా? ఫీజు రియంబర్స్మెంట్ కట్టినరా? ఆరోగ్యశ్రీ బిల్లులు కట్టినరా? మేము కడతాం మీరు చేసిన పాపాలకు. పదేళ్ళైనా కట్టని చేతగాని ఎదవలు, సంవత్సరం కాలేదు మేము ఇన్ని చేస్తుంటే మాయంబడి పడి సమర్థించేది పోయి విమర్శిస్తున్నారా? ప్రజలారా మీరు గమనించండి, ఇలాంటి ఎదవలు ఇలాంటి ఎదవలు ప్రజలలోకి వచ్చి మేం చేసే అభివృద్ధిని తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారు. నిలదీయండి. పదేళ్లలో ఏం చేసారా మీరు? సంవత్సరంలో కష్టపడి చేస్తూ ఇవాళ ఎలక్షన్ లేవు మాకు. మేము గెలిచిన తెల్లారికెళ్ళి ప్రజలలో ఉన్నాం మేము. మీరు ఓడిపోగానే ఎవ్వని వాడి ఇళ్ళలో పన్నాడు. ఎవడైనా బయటకు వచ్చిర్రా? బీజేపీ మాట్లాడుతుంది, పదేళ్ళు అయిపోయి పదకొండు ఏళ్ళకి వస్తాను, మీరు డివిజన్ తేలేని చాతగామ దద్దమ్మలు మీరు మాట్లాడుతున్నారా? ఇవాళ గతంలో కోచ్ ఫ్యాక్టరీ దాని గురించి చేసినప్పుడు పద్దెనిమిది కోట్ల రూపాయలు ఇచ్చి యాభై నాలుగు ఎకరాలు ల్యాండ్ అక్వైర్ చేసింది మన ఎండోమెంట్ బాపతి మేము కాదా?
అదే పొన్నాలక్ష్మి గారు ఇలా బీఆర్ఎస్ లో ఉన్నారు కదా, వారిని అడగండి చెప్తారు మేము అభివృద్ధి చేసినాం అనేది. మేము చేసినవి తప్ప వీళ్ళు ఇటుక బిడ్డ తీసి ఇటుక బిడ్డ పెట్టలే. వీళ్ళు మాట్లాడుతూ అయిపోయారు, ప్రతి ఏదో మాట్లాడుతూ అయిపోయాడు. ఇళ్ళలో కూర్చోవటం, ఏదో సోషల్ మీడియాలో పెట్టడం, వాళ్ళు పెట్టడం పని అయిపోయింది. మేము పొద్దుగాలైతే రోడ్ల మీద పట్టుకొని తిరుగుతున్నాం, మీ తిరిగా ఇళ్ళలో కూర్చోలే. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎప్పుడు చెప్పింది మీ కేసీఆర్? మేము ఇవాళ తీసుకొచ్చినాం కదా. మాస్టర్ ప్లాన్ లేకుండా జిల్లా ఎదుగుతుందా? మరి మాస్టర్ ప్లాన్ మేము తెచ్చినాం కదా. ఇంకా అభివృద్ధి చేస్తలేని మాట్లాడితే సిగ్గులేని వాళ్ళకు మీరు జవాబు చెప్పాలి. ఇక మీ అందరికి ఇల్లు ఇస్తా అన్నాడు, ఇన్ని రోజులు కాలం గడిపాడు, అప్పుడైతే ఇవాళ ఈ పరిస్థితి ఉండా? ఇళ్లలో కూర్చొని వైఫై చూసుకుంటా కోడి కోసుకొని అత్తమామ తేడా పండుకోవాలి డబ్బులు పెట్టుకోవాలని చెప్పిన ఎదవా ఏడబోయిండు? పట్టుకొని వస్తే కట్టేయండి హన్మకొండల.